First of all, happy International Yoga Day అండి. ఈరోజు మనం యోగా ఎంత ప్రెషర్స్ తీసుకుంటున్నామంటే, మీరు చూస్తున్నారు, దాదాపు ఒక 5 లాక్ మెంబర్స్ మన ఈరోజు ప్రధానమంత్రి గారి సమక్షంలో అందరూ యోగా చేస్తున్నారు. ఇది ఎందుకంటే ఇది ఇప్పటి నుంచి కాదు, ఏన్షియంట్ పీరియడ్ నుంచి యోగా, ఇండియన్ కల్చర్ లో యోగా స్టార్ట్ చేశారు. ఇది ఇప్పుడు వరకు మొత్తం ప్రపంచమంతా యోగా ఫాలో చేస్తుందంటే దీని ఘనత ఎంత ఉందో మీ అందరికీ తెలియాలి. ఇంకొకటి, యోగా అనేది మనం ఖచ్చితంగా అంటే ఈ రోజు ఏదో యోగా డే అని ఇంకా ఉండకూడదు. నెక్స్ట్ మనం డైలీ ఎవ్రీడే ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకొకసారి హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే అండి. Thank you.
ఈ యోగా అనేది భారతదేశంలో ప్రారంభమైంది. అంటే ఇది సనాతన ధర్మంగా ఎప్పుడో పురాణంలో కూడా మనకు చెప్పబడుతుంది. అప్పటి నుంచి కూడా ఇది జరుగుతుంది. కానీ ఇది ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి మన ప్రధానమంత్రి మోడీ గారు. అటువంటి యోగా దినోత్సవాన్ని ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు గిన్నిస్ బుక్ లో ఎక్కే విధంగా ఈరోజు మన రాజధాని అమరావతిలో ఈ కార్యక్రమం, వైజాగ్లో సుమారుగా 5 లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా రాష్ట్రంలో నలుమూలలో సచివాలయాలు అయితేనేమి, ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి చోట్ల కూడా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు.
లేదు, వైజాగ్, వైజాగ్.
దాంట్లో భాగంగానే మనం యోగా సెషన్లో ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఫిరోజ్ గారిని రెండు మాటలు మాట్లాడుతున్నాం.